వ్యూవర్స్, మీరు చూస్తున్నారు ఈరోజు ఇది ఒక విచిత్రమైన చెట్టు. దీన్ని మామూలుగా ముడుగు దామర అంటారు. ఈ ముడుగు దామర అంటే టచ్ మీ నాట్ అంటారనమాట. ఇది ఇట్లా టచ్ చేస్తే చూడండి, ఇక టచ్ చేస్తే ముడుకుపోతుంది చూడండి. ఇది టచ్ మీ నాట్. ఇది మా ఊరి దగ్గర చాలా ఎక్కువగా ఉంది టచ్ మీ నాట్. ఊరికే దీన్ని టచ్ చేస్తే ముడుక్కుంటుంది అనమాట. అంటే చూడండి, touch me not, touch me not. దీంట్లో రెండు రకాలు ఉంటుంది, మగది ఉంటుంది, ఆడది ఉంటుంది. దీన్ని ఎక్కువగా వశీకరణానికి ఉప- ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఆడవారిని వశీకరణం చేసుకోవాలంటే మగ చెట్టుతో, మగవారిని వశీకరణం చేసుకోవాలంటే ఆడ చెట్టుతో ఈ విధంగా ఉపయోగం చేస్తారు. బాగా గమనించండి, టచ్ మీ నాట్. ఇది టచ్ మీ నాట్ పువ్వు చూడండి, టచ్ మీ నాట్ పువ్వు ఆకులు చూడండి. ఈ ఆకుని ఈ విధంగా టచ్ చేస్తే ఆ విధంగా ముడుచుకుంటాయి. ఇదా చూడండి, ఇది పరిస్థితి. ఇది టచ్ చేస్తే ఈ విధంగా ముడుచుకుపోతాయి అనమాట ఆకులు. మళ్ళీ ఎప్పుడో ఓపెన్ అవుతాయి, అందాక ఓపెన్ కావు. ఇది టచ్ మీ నాట్. ఓకేనా? Thank you.